శ్రీమన్నారాయణ, జయ జయ శ్రీమన్నారాయణ. ఈరోజు ఒక భక్తురాలికి కలిగినటువంటి ధర్మ సందేహము. అయ్యా స్వామి, మా ఇంట్లో తమలపాకు చెట్టుని పెంచవచ్చునా? కొంతమంది దానిని పెంచకూడదు, ఆడవారు ఆ చెట్టును ముట్టుకోవడం ద్వారా ఇబ్బందులు కలుగుతాయి అని చెప్పేసి అన్నారట. మరి తమలపాకు చెట్టును ఇంట్లో పెంచుకోవడం వల్ల లాభమా నష్టమా అన్నట్లయితే, ముఖ్యంగా మన ఇంట్లో గనక తమలపాకు చెట్టు గనక ఉన్నట్లయితే లక్ష్మీదేవత మన ఇంట్లో ఎల్లవేళలా కొలువై ఉంటారు. మన ఇంట్లో సింహద్వారానికి కుడి భాగంలో తమలపాకు చెట్టును గనక మీరు ఉంచినట్లయితే మీకు ఎలాంటి ఇబ్బందులు అనేవి కలగవు. అదేవిధంగా ఇంట్లో గనక ఎవరన్నా బిజినెస్ చేసేవారు గనక ఉండినట్లయితే ఖచ్చితంగా వారికి ఆ యొక్క బిజినెస్లో రెట్టింపు ధనము లాభం కలుగుతుందండి. అంతేకాకుండా తమలపాకు చెట్టు ఉన్నటువంటి ఇంట్లో ఎవరికైతే శని గ్రహచారం బాలేక ఇబ్బందులు పడుతున్నారో అట్టి వారికి ఆ యొక్క శని ప్రభావం అనేది తక్కువైపోతుంది. కావున ఇంట్లో బ్రహ్మాండంగా మీరు తమలపాకు చెట్టును పెంచుకోండి. ఆ యొక్క చెట్టు ఎంత ఏపుగా పెరిగితే మీ ఇంట్లో అంత ధనము అభివృద్ధి చెందుతుంది. కావున గమనించుకోండి. మంది చాలా రకాలుగా చెబుతారమ్మా, కాబట్టి మీరు వాటిని పట్టించుకోకుండా తమలపాకు చెట్టు వల్ల లాభం కలుగుతుంది తప్ప ఇబ్బంది కలగదు. దయచేసి గమనించుకోండి. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ.